ఏం చాలా డల్లుగా దీనంగా కూర్చున్నావే, ఏం ఆలోచిస్తున్నావు?
నేను అల్లాతో చేసే దువాలు ఏవీ స్వీకరించబడ్డం లేదు, నా పనులు ఏవీ జరగడం లేదు. చాలా బాధగా ఇబ్బందిగా ఉంది. ఇతరులను అడిగితే వారి దువాలు అల్లాహ్ స్వీకరిస్తున్నాడు అని అంటున్నారు. ఎందుకు నాకే ఇలా అవుతోంది?
నేను నిన్ను చాలా రోజులుగా గమనిస్తున్నాను. నీవు నీ నమాజును సక్రమంగా ఆచరించడం లేదు. నీవు చాలా నమాజులకు మస్జిద్కి రావటం లేదు. వచ్చినా ఆలస్యంగా వచ్చి తొందరగా వెళ్ళిపోతున్నావు. నమాజ్ అంటే ఎందుకు నీకు అంత నిర్లక్ష్యం? నమాజ్ అయిపోయే చివరి క్షణాల నువ్వు అల్లా కోసం కేటాయించేది ఎంత తప్పు. అల్లా ఖురాన్లో ఏమంటున్నాడు తెలుసా? ఫజ్కురుని అజ్కురుకుం, మీరు నన్ను గుర్తుపెట్టుకోండి, నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను అంటున్నాడు.
ఓహో, ఎందుకా అల్లాహ్ నా దువాలు స్వీకరించడం లేదు? నన్ను క్షమించు అల్లాహ్. ఇక నుండి సమయానికి మసీద్కు వెళ్ళి నమాజ్ ఆచరిస్తాను. చాలా శుక్రియా భాయ్.